మన పల్లెటూరి గురించి ఒక ఫోక్ సాంగ్ భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఆ ఆ ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. తెల్లవారి కోడి కూత కోయిలమ్మ తేనె పాట, మంచి పూల గోగు తోట ఏరువాక ఎంకి పాట. ఆ ఈ పల్లె పడుచులా ముత్యాల ముగ్గులు, సెలయేటి పరుగులు, గోదారి ఉరకలు, చెప్పలేని ఎన్ని హంగులో. ఆ అనగనగా మన ఊరిలో చెప్పలేని ఎన్ని హంగులో, అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. ఓ తరరరరరరర తరరరరరరర బాడిసేను బట్టి కర్ర చెక్కు కమ్మరి, ఆ మట్టి చేత బట్టి కడవ చేయు కుమ్మరి. ఆ కళ్ళు గీచె గౌడలు గొల్లుగాచె గొళ్ళలు, గంగిరెడ్ల దాసరి మేళమేయు మంగలి, చాకిరేవు కాడ చాకలి. ఆ ఊరి పెద్దల తీర్పులో గిలి, గంపలల్లుతున్న మేదరి, గాళమేయుచున్న జాలరి, కళగొలిచిన పల్లెదనము ఇదే. ఆ అనగనగా మన ఊరిలో కళగొలిచిన పల్లెదనము ఇదే. ఆ అనగనగా మన ఊరిలో ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. ఓ ఆ ఆ ఓ. చెంగు చెంగు మంటూ చిందులేయు పిల్లలు, ఒడ్లు దంచుతూ జోళపాడు తల్లులు, గూటి బిళ్ళ ఆటలు, మంచి గోరె మిత్రులు, రచ్చబండ్ల ఊసులు, ఎడ్ల బండ్ల రేసులు, నీళ్ళ రేవు నీటి జావలి, ఊరి చివర గొడ్ల చావిడి, రైతులింట వడ్ల రాసులు, సరుకులిచ్చే సావుకారులు, కలగలిచిన పల్లెదనము ఇదే ఆ అనగనగా మన ఊరిలో. కలగలిచిన పల్లెదనము ఇదే ఆ అనగనగా మన ఊరిలో. ముచ్చటైన ఒక ఊరి కథ వింటారా? అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా? ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా? అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా? తద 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 ఆహా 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 ఆహో ఆహా ఆహా ఆహా.